వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధర ఎలా ఉందని తెలుసుకుందాం. ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అయితే మీ వరకు తీసుకురావడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడు చెప్తున్న ఈ యొక్క ధరలు అనేది వైజాగ్, విజయవాడ మహానగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి చూసినట్లయితే కనుక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు భారీగా పెరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసినట్లయితే కనుక ఈ యొక్క 10 గ్రాములు 1140 రూపాయలకి అయితే పెరిగి ఇప్పుడు 1,36,200 రూపాయలకి చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1050 రూపాయలు ఎగబాకి మరి 1,24,850 రూపాయలు అయితే పలుకుతుంది. భారీగా పెరిగిన బంగారం అదేవిధంగా వెండి ధరలు అంటూ మరి ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అటు కేజీ వెండి ధర చూసినట్లయితే 4,000 రూపాయలు పెరిగి 2,06,000 రూపాయలు 60,000 రూపాయలకి అయితే ఉంది. మరి చూడొచ్చు, మొన్నటి వరకు బాగానే తగ్గుతుంది అని ఆలోచించినప్పటికీ ఒక్కసారిగా మళ్ళీ ఈ రోజు అయితే పెరిగింది. ఒక్కరోజే 4,000 రూపాయలు కేజీ వెండి ధర ఇప్పుడు చూసినట్లయితే కనుక పెరిగిందనమాట. మరి దీంతో 2,00,060 రూపాయలుగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి లొకేషన్స్ బట్టి, జిఎస్టీ బట్టి వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి.